సార్వత్రిక ఎన్నికలు ఈ ఏడాది ఏడు దశల్లో జరుగుతున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి మే ఇరవై వరకు ఐదు దశల్లో ఎన్నికల పోలింగ్ జరిగింది. ఈ దశల్లో జరిగిన పోలింగ్ శాతం విశ్లేషణ రెండు వేల పంతొమ్మిదిలోని నాలుగు వందల సీట్లలో డేటాతో సరిపోల్చుకుంటే ఈ ఎన్నికల్లో దాదాపు ఓటింగ్ శాతం తగ్గిందని తాజా సర్వేలు చెబుతున్నాయి. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎనభై ఎనిమిది స్థానాల్లో తక్కువ శాతం పోలింగ్ నమోదైందని సర్వేలు వెల్లడించాయి. తక్కువ ఓటింగ్ శాతం నమోదవడం లేదా ప్రత్యేకించి కొన్ని స్థానాల్లో అసలు జాబితాలోనే తక్కువ ఓటర్లు ఉండడం వంటివి పరిశీలిస్తే కొన్ని రాష్ట్రాల్లో తేడాలున్నాయి. ఉదాహరణకు Kerala లోని మొత్తం ఇరవై స్థానాల్లో ఓటింగ్ శాతం తగ్గింది. అలాగే ఉత్తరాఖండ్లో కూడా మొత్తం ఐదు స్థానాల్లో తక్కువ ఓటింగ్ నమోదైంది. ఇక రాష్ట్రంలో కనీసం ఆరు స్థానాల్లో మూడింటిలో తక్కువ మంది ఓటు వేశారు. అలాగే రాజస్థాన్, తమిళనాడు రాష్ట్రాల్లో దాదాపు సగం స్థానాల్లో ఓటర్ల సంఖ్య గతం కన్నా తగ్గిపోయింది. ఈ రెండు రాష్ట్రాల్లో కనీసం తొంభై శాతం స్థానాల్లో తక్కువ పోలింగ్ నమోదైంది. ఇక ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లలో కూడా మూడొంతుల స్థానాల్లో పోలింగ్ శాతం తక్కువగా నమోదైంది. అయితే హిందీ భాష రాష్ట్రాల్లో కేవలం మూడింట ఒక వంతు సీట్లలో మాత్రమే రెండు వేల పంతొమ్మిది కంటే తక్కువ ఓట్లను నమోదు చేశాయి. gujarat, పశ్చిమ బెంగాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే దాదాపు అన్ని సీట్లలో తక్కువ పోలింగ్ నమోదైందని సర్వేలు తెలిపాయి. బెంగాల్లో ఓటర్ల సంఖ్య పెరిగినా కానీ పోలింగ్ శాతం మాత్రం ఆ రాష్ట్రంలో తగ్గింది. ఇక gujarat లో నాలుగో వంతు స్థానాల్లో తక్కువ ఓట్లు పోలయ్యాయి. బీహార్లో చూస్తే ఇరవై నాలుగు గాను ఇరవై ఒకటి స్థానాల్లో రెండు వేల పంతొమ్మిది కంటే తక్కువ పోలింగ్ నమోదైంది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాలకు గాను ఇరవై స్థానాల్లో తక్కువ పోలింగ్ నమోదైంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే దేశవ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది కంటే తక్కువ ఓటర్లు కలిగిన ఆరు స్థానాల్లో ఐదు మహారాష్ట్రలోనే ఉన్నాయి. వీటిలో పూణే, ముంబై సౌత్ నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, కర్ణాటక, ఒడిశా, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ రెండు వేల పంతొమ్మిది కంటే ఈసారి తక్కువ ఓట్లు కలిగిన స్థానాలు లేవు. అయితే వాటిల్లో కొన్ని స్థానాల్లో తక్కువ ఓటింగ్ నమోదైంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మాత్రం పోలింగ్ శాతంతో పాటు తక్కువ ఓటర్ల సంఖ్య కలిగిన నియోజకవర్గాలు ఉన్నాయి.